Welcome to S M Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు శనివారం ఆరో తేదీ డిసెంబర్ రెండు వేల ఇరవై సంవత్సరం. ఈ వీడియోలో kalakada కోలార్లో టమాటా ధరలు ఎంతవరకు వేశారు చూద్దాం. ముందుగా కలకడలో చూసుకుంటే కలకడలో పదహైదు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు ఎనభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట యాభై రూపాయలు, రెండు వందల రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు కలకడలో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఐదు వందల ఇరవై రూపాయలు వేశారన్న, ఫైవ్ ట్వంటీ రూపీస్. ఇక కోలార్ మార్కెట్ ధరలు చూసుకుంటే కోలార్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు ఇలా ఉన్నాయి. మిక్సింగ్ కాయలు నూరు రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల యాభై నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే నాలుగు వందల నుంచి మొదలై నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు కోలార్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే ఆరు వందల ఇరవై రూపాయలు వేశారన్న, సిక్స్ ట్వంటీ రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.